రామ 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 ఉయ్యాలో రమణే శ్రీరామ ఉయ్యాలో
రామ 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 ఉయ్యాలో రమణే శ్రీరామ
ఉయ్యాలో అయ్యయ్య ఓ రామ ఉయ్యాలో అయ్య బ్రహ్మదేవ ఉయ్యాలో
అయ్యయ్య రామ ఉయ్యాలో హరి బ్రహ్మదేవ
ఉయ్యాలో రామ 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 ఉయ్యాలో రమణే శ్రీరామ ఉయ్యాలో
రామ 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 ఉయ్యాలో రమణే శ్రీరామ ఉయ్యాలో
అయ్యయ్య ఓ రామ ఉయ్యాలో అయ్య బ్రహ్మదేవ ఉయ్యాలో
అయ్యయ్య రామ ఉయ్యాలో అయ్య బ్రహ్మదేవ ఉయ్యాలో
ఇద్దరక్క జిల్లాలు ఉయ్యాలో ఒక్కూరికిచ్చే ఉయ్యాలో
ఇద్దరు ఉయ్యాలో ఒక్కూరికి ఉయ్యాలో
ఒక్కడే మాయన్న ఉయ్యాలో రాకనన్న వాయ ఉయ్యాలో
ఒక్కడే మాయన్న ఉయ్యాలో రాకనన్న వాయ ఉయ్యాలో
ఇద్దరక్క ఎల్లలు ఉయ్యాలో ఒక్కూరికిచ్చే ఉయ్యాలో
ఇద్దరు ఉయ్యాలో ఒక్కూరికి
ఉయ్యాలో
ఉయ్యాలో
ఉయ్యాలో ఎరుకు ఎంపలు ఉయ్యాలో తోటలడ్డమచ్చే ఉయ్యాలో
ఉయ్యాలో
హలో ఎట్టెట్ల రావాల చెల్లారా ఏరడ్డమచ్చే ఉయ్యాలో లో ఎరుకు ఎంపలు ఉయ్యాలో తోటలడ్డమచ్చే ఉయ్యాలో హలో తోటల కుటుంబారు ఉయ్యాలో తలుపులడ్డమచ్చే ఉయ్యాలో
తలుపుల
హలో తోటల కుటుంబారు ఉయ్యాలో తలుపులడ్డమచ్చే ఉయ్యాలో
తోటలకు తొంభై ఆరు ఉయ్యాలో తలుపుల
హలో తలుపులకు తాళాలు ఉయ్యాలో ఇండియా శీలాలు ఉయ్యాలో
తలుపులకు తాళాలు ఉయ్యాలో ఎండియ శీలాలు ఉయ్యాలో
ఓ తలుపులకు తాళాలు ఉయ్యాలో ఇండియా శీలాలు ఉయ్యాలో.
తలుపులకు తాళాలు ఉయ్యాలో ఎండియ శీలాలు ఉయ్యాలో.
వస్తుంది. మళ్ళీ ఎగురుతారు వాళ్ళు ఇప్పుడే.
బట్టివాడలో ఈరోజు ఎంగిలిపూల బతుకమ్మ సంబరాలు నిర్వహించుకోవటం జరుగుతుంది. ఈ యొక్క బతుకమ్మని మన బతుకమ్మ తెలంగాణ రాష్ట్ర పండగ. తెలంగాణలోని ఆడబిడ్డలందరూ కూడా సంతోషంగా జరుపుకునేటువంటి పండగ బతుకమ్మ పండగ. ఈ బతుకమ్మ పండగ పెత్రమాస పెద్దలకు బియ్యం ఇయ్యడంతో మొదలై చివరికి సద్దుల బతుకమ్మతో ముగుస్తుంది. మరి ఈ బతుకమ్మని మనం తొమ్మిది రోజులు జరుపుకోవటం అనేది జరుగుతుంది. మొదటి రోజు ఎంగిలి పూల బతుకమ్మ, రెండవ రోజు అటుకుల బతుకమ్మ, మూడవ రోజు ముద్దపప్పు బతుకమ్మ, నాలుగవ రోజు నానబియ్య బతుకమ్మ, ఐదవ రోజు అట్ల బతుకమ్మ, ఆరవ రోజు అలకల బతుకమ్మ, ఏడవ రోజు వేపకాయల బతుకమ్మ, ఎనిమిదవ రోజు సద్దుల బతుకమ్మ. అంటే ఈ తొమ్మిది రోజులు ఇంటిల్లిపాది అందరూ కూడా బాగుండాలని, ఆయురారోగ్యాలతో క్షేమంగా ఉండాలని, పాడి పంటలు అన్నీ కూడా బాగుండాలని, ఎటువంటి కరువు కాటకాలు సంభవించకుండా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ అందరూ కూడా ఈ తొమ్మిది రోజులు గౌరీదేవిని పూజించటం అనేది జరుగుతుంది. అంతేకాకుండా ఈ బతుకమ్మ లోపల మనం వివిధ రకాల ఆకులు పూలు అనేవి జత చేర్చి పేర్చడం జరుగుతుంది. కాబట్టి వీటిని చెరువు లోపల నిమజ్జనం చేయటం ద్వారా అందులోపల ఉండేటువంటి క్రిమి కీటకాలు అన్నీ కూడా నశించిపోయి చెరువు లోపల నీరు స్వచ్ఛంగా మారుతుందని పెద్దల విశ్వాసం. మరి బతుకమ్మ అనేటువంటి పేరు ఎందుకు వచ్చింది అని అంటే, పూర్వం ధర్మాంగదుడు అనేటువంటి రాజు ఉండేవాడు. అతనికి వంద మంది కుమారులు జన్మించి చనిపోవటం అనేది జరుగుతుంది. మరి అటువంటి బాధ లోపల లక్ష్మీదేవి యొక్క అనుగ్రహంతో ఆ ఇద్దరు దంపతులకి లక్ష్మీదేవి ఒక అమ్మాయిని అంటే వాళ్ళకి ప్రాప్తిస్తుంది. అప్పుడు ఆ అమ్మాయికి వాళ్ళు బతుకమ్మ అనేటువంటి పేరు పెట్టడం జరుగుతుంది. అప్పటి నుండి మనం అందరం కూడా ఈ బతుకమ్మని పండగ జరుపుకోవటం జరుగుతుంది. ముందుగా ఓకే.
ముందుగా అందరికీ బతుకమ్మ ఎంగిలి బతుకమ్మ పండుగ శుభాకాంక్షలు. మన తెలంగాణలో ఆడపడుచులందరూ జరుపుకునే పండుగలో అతి ముఖ్యమైన పండుగ బతుకమ్మ పండుగ. కులమత భేదాలు లేకుండా అందరూ జరుపుకుంటారు. అయితే పూర్వకాలంలో బతుకమ్మ అందరూ కలిసి ఆడుకునేవారు. ప్రస్తుతం ఇప్పుడు ఇప్పుడు బతుకమ్మ కోలలు చేపట్టి అందరు డ్యాన్సు, పాపం పూర్వకాలంలో ఉన్న అమ్మ నాన్న వాళ్ళందరూ కూర్చుండి చూడడమే జరుగుతుంది. ఇప్పుడు వాళ్ళకి ఛాన్స్ ఇవ్వడం లేదు. అందుకని ముందుగా చేతులతో ఆడేవారు. ఇప్పుడు కోలలతో ఆడడం వల్ల వాళ్ళ వాళ్ళు చాలా బాధపడుతున్నారు. ముందు బతుకమ్మ అందరూ ఒకరు పాడితే అందరూ పాడేవారు. ప్రస్తుతం డీజే సౌండ్ లేకుండా అసలు బతుకమ్మనే ఆడటం లేదు. ఆ సౌండ్ పొల్యూషన్ చాలా ఇబ్బందిగా ఉంది. అయినా కూడా ప్రజలు వినట్లేదు. అందుకోసమని ముందు పూర్వకాలంలో ఎలా ఆడేవారో ప్రజెంట్ ఇప్పుడు కూడా అలాగే ఆడాలని కోరుకుంటున్నా. అందరికీ బతుకమ్మ పండుగ శుభాకాంక్షలు.